Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one sixty seven square yards west face house. ఇది rampally దగ్గర ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. దీంట్లో thirty feet roads, underground drainage, three phase power lines, అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఏరియా. చూడండి, thirty feet roads, underground drainage, three phase power line, చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. చుట్టుపక్కల అంతా లివింగ్ ఏరియా. మీకు ఇది థర్టీ బై ఫిఫ్టీ సైజ్ ఉన్న వెస్ట్ ఫేస్ హౌస్, సూపర్బ్ ఇల్లు, ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు అండి. మీకు పూర్తి వీడియో పూర్తి వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ డివైస్ తోటి పూర్తిగా చూపిస్తాను మీకు. దీంట్లో థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో పైకి ఎక్కడానికి పార్కింగ్ పార్కింగ్ సింపుల్ కంఫర్ట్గా వచ్చేస్తుంది. So this is the parking area. చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా, మొత్తం గ్రానైటే ఇచ్చారు. సో పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. Fourteen point two three zero, fifteen point zero seven five. మంచి సిడాన్ వెహికల్, పెద్ద వెహికల్ వచ్చేసేంత కార్ పార్కింగ్ ఏరియా. స్టెప్స్ పైకి వెళ్ళడానికి స్టెప్స్. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the front wash area. So చాలా పెద్ద పార్కింగ్ ఏరియాలో ఇక్కడ చూడండి, పిల్లర్కి కూడా టైల్ వేశారు. ఈ టైల్స్ గురించి కొత్తగా వస్తున్నాయండి. ఈ టైల్స్ గురించి చెప్పాలి. ఈ టైల్స్ ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది బిల్డర్స్ వాడుతున్నారు. సో లేటెస్ట్ ట్రెండ్ ఈ టైల్స్. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి original teak wood, original teak wood main door. వెస్ట్లో విశాలమైన హాల్ వస్తుందండి. హాల్ మెయిన్ హాల్ వచ్చేటప్పటికి చాలా విశాలంగా వచ్చింది. Fall ceiling gypsum board of fall ceiling ఇది వచ్చేటప్పటికి nineteen point eight six five. So at the same time width చూద్దాం, eleven point three eight zero. చాలా పెద్దది, చాలా విశాలమైన హాల్. యూపీవీసీ విండో, దీంట్లో స్లైడింగ్ వస్తుంది. యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి T V area, this is the T V area. T V area చుట్టూ గ్రానైట్ వచ్చింది. అట్ the same time మధ్యలో టైల్ ఇచ్చారు. సో ఇక్కడ హాల్లో మీకు బొమ్మలు అవి పెట్టుకోవడానికి షెల్ఫ్ లాగా ఇచ్చారు. సో ఇది two bedrooms, two bedrooms enter అవ్వడానికి ఇక్కడ ఇక్కడ ఈ ఏరియా ఇచ్చారు. రైట్ సైడ్ హాల్లో రైట్ సైడ్ ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారండి. సో ఇంకా అందుకని ఇక్కడ మొత్తం టైల్స్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టేశారు. బెడ్రూమ్లో అన్ని చోట్ల లైట్స్తో సహా పెట్టేశారు. ఇది సిక్స్ బై నైన్ కాట్ వేసేసుకోవచ్చు అండి. మాస్టర్ బెడ్రూమ్ నేను చూపిస్తున్నాను ఇప్పుడు. సిక్స్ బై నైన్ కాట్ వేసేసుకోవచ్చు. Twelve point seven two zero Eleven point five three five. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. అట్ the same time బీరువా స్పేస్, బీరువా స్పేస్ మంచి బీరువా స్పేస్, సఫిషియంట్ బీరువా స్పేస్. మళ్ళీ యూపీవీసీ విండో వచ్చేసింది. At the same time A C point. So ఇక్కడ మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో వాష్రూమ్స్లో టైల్స్ బ్రహ్మాండంగా వచ్చాయండి. So western western style of washroom. So ఇక్కడ మళ్ళీ చిల్డ్రన్, ఇది కామన్ కామన్ వాష్రూమ్ అండి. ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వస్తాయి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూసుకొని ముందుకెళ్దాం. లెవెన్ కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ లెవెన్ వచ్చింది. At the same time eleven point one two zero. So fall ceiling designs వండర్ఫుల్గా వచ్చాయి. U P V C window, fall ceiling designs చూపిస్తున్నాను ఇప్పుడు నేను. అండ్ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది నీట్గా, అంటే వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అనమాట. సో కింద చిన్న షెల్ఫ్స్ లాగా ఇచ్చారు. At the same time లో రూఫ్, అటక చాలా పెద్దదండి. అటక వెస్ట్లో ఉన్న అటక ఏంటంటే చాలా పెద్దదిగా వస్తుంది. ఇదంతా అటక ప్లేసే వస్తుంది అనమాట. So this is the low roof. ఇక్కడ నుంచి హాల్లోకి ఎంటర్ అయ్యాను. మళ్ళీ హాల్లో నుంచి ఇక్కడ చూడండి, ఇది dining area. So sufficient dining area వస్తుంది, చూపిస్తాను. డైనింగ్ ఏరియా యొక్క స్పేసెస్ చూద్దాం ఒక్కసారి. Ten point seven four five, eleven point one eight five. So dining ఏరియాలో వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు, టైల్స్ ఇచ్చారు అండ్ యూపీవీసీ విండో. సో ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల పూజా రూమ్ వచ్చిందండి. పూజా రూమ్ సఫిషియంట్ పూజా రూమ్ వచ్చింది. At the same time wood work shelf. So ఇక్కడ చూడండి, సో ఇక్కడ డైనింగ్ ఏరియాలో చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. At the same time north door కూడా వచ్చిందండి. ఇక్కడ డోర్స్ అవి ఫిట్ అవ్వలేదు, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. టెన్ పర్సెంట్ పెండింగ్ ఉంది. ఓన్లీ మీకు పుట్టి మాత్రమే పెట్టారు. Next colours, colour double core colour, ఆ చాయిస్ మనదే ఉంటుందండి. సో ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ చాలా పెద్దదిగా వచ్చింది. Twelve point two six zero, seven point four one five. So modular kitchen చేసుకోవడానికి వీలుగా షెల్ఫ్స్ ఇచ్చేసారు, చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. స్టీల్ వాష్ బేసిన్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వండర్ఫుల్గా వచ్చింది చూడండి. At the same time back side area, back side ఏరియాలో వాష్ ఏరియా. నేను చెప్పాను కదా, ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వచ్చింది. సో రెండు ఏరియాస్లో వాష్ ఏరియా వచ్చింది. సో ఇక్కడ ఫైనల్గా ఇక్కడ ఏంటంటే మనకి ఈశాన్యముల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల బోరు అండ్ వాటర్ సంపు, చాలా పెద్ద వాటర్ సంపు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి చూడండి. The people are maximum living. చుట్టుపక్కల మొత్తం అన్ని ఇళ్లలో జనాలు ఉంటున్నారు. ఓకేనా? Thank you అండి, thank you very much. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై మూడు లక్షలు, eighty three lakhs, slightly negotiable. ఓకేనా అండి? మన Jaanvi RealEstate ఛానల్లో number of houses, plots, flats అన్నీ ఉంటాయండి. మీకు ఏది కావాలంటే అది ఎవ్రీడే మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ అవుతూనే ఉంటుంది. మీరు ఏది కావాలంటే అది క్లిక్ చేయండి. మీరు నాకు ఫోన్ చేశారంటే నేను పూర్తి డీటెయిల్స్ చెప్తాను. Thank you అండి, thank you very much.